ఆగండి ఆగండి ఆగండి, ఒక్కసారి ఆగండి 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 ఆగండి. Hello, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనమైతే పాయ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. paya curry రెసిపీని అయితే టేస్ట్గా మీకు నేను తయారు చేసి చూపిస్తానండి. చాలామంది కూడా పాయ తినరు, తినని వాళ్ళు కూడా ఈ కర్రీ టేస్ట్ చూసి అయితే మాత్రం తప్పకుండా తింటారు. నేను ఏ విధంగా చేస్తాను అనేది మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక స్మెల్ లాంటిది ఏదో వస్తూ ఉంటుంది కదా, ఇట్లా పాయ కానీ తలకాయ కానీ స్మెల్ లాంటిది వస్తూ ఉంటుంది. ఏమీ రాదండి, టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దేంట్లోకైనా తినొచ్చు అనమాట. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు నేను చేసి చూపిస్తాను. ఒక ముందు కుక్కర్ తీసుకోండి, బాగా క్లీన్ చేయండి. ఈ పా పాయ అంటే గోట్ కాళ్ళు అనమాట అండి, మేక కాళ్ళు. ఈ ఇట్లా బాగా క్లీన్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకోండి. రెండు ఇలాచీలు, చెక్క, లవంగా వేసుకోండి. ఇవ్వండి, ఒక ఉల్లిపాయ అయితే కోసేసేయండి. ఈ ఉల్లిపాయ కోసేయటం వల్ల మీకు ఎటువంటి స్మెల్ అయితే రాదండి, చాలా బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకోండి. నీరు అయితే మాత్రం ఒక అర గ్లాస్ పోసుకోండి. ఎక్కువ పోసారంటే మాత్రం కుక్కర్లో నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి మీరు ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక ఐదు ఆరు విజిల్స్ అయితే వేయించుకోండి. కంపల్సరీ ఆరు విజిల్స్ అయితే ఉండాలండి. ఆరు విజిల్స్ అయితే వేయించుకోండి. పక్క స్టవ్ మీద అయితే మనం ఇదిగోండి ఇవి ఫ్రై చేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర, ఇలాచి, చెక్క, లవంగ, రెండు లవంగాలు, చిన్న చెక్క ముక్క, రెండు ఇలాచీలు, మిరియాలు ఒక టేబుల్ స్పూన్. లైట్గా అయితే వేయించుకోండి, మాడకుండా అయితే వేయించండి వీటిల్ని. గసగసాలు టూ టేబుల్ స్పూన్ వీటిల్ని వేయించండి బాగా. బాగా అంటే కొంచెం లైట్గా వేయించుకోండి, మాడకూడదు. ఇట్లా మే వేయించుకొని దీన్ని ఒక పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాము కర్రీలో వేసుకోవటానికి. దీంట్లోనే మనం లాస్ట్లో అల్లము, వెల్లుల్లిపాయ కూడా వేసేద్దామండి. ఇలా వేయించుకోండి. గసగసాలు మాడితే అయితే మీకు టేస్ట్ అయితే ఉండదు, కాబట్టి గసగసాలు అయితే మీరు మాడనివ్వకూడదు. అల్లం ఒక ఇంచు వరకు వేసుకోండి. ఇదిగోండి సగం వెల్లుల్లిపాయ, ఒక పెద్ద పాయలో సగం పాయ అయితే నేను వేసాను. ఇదిగోండి మొత్తం నేను నేను మెత్తగా పేస్ట్ చేసుకుంటానండి. దీంట్లోనే మన పెద్ద ఉల్లిపాయ కూడా వేసి పేస్ట్ చేసేస్తానండి నేను. ఇది మెత్తగా అయిన తర్వాత పెద్ద ఉల్లిపాయ వేస్తాను. పెద్ద ఉల్లిపాయలు రెండు వేస్తానండి. ఇదిగోండి అది మెత్తగా అయిపోయింది. నేను పెద్ద ఉల్లిపాయలు రెండు చిన్న ముక్కలు కోసి వేసాను. మొత్తాన్ని కలిపి పేస్ట్ చేసేస్తానండి.
పచ్చిమిరపకాయ వేయలేదండి, ఉల్లిపాయ మాత్రం పేస్ట్ వేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, నూనె కాగిన తర్వాత నూనె మీద మీరు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నూనె వేసుకొని మనం చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేయండి. కరివేపాకు అయితే కొంచెం వేసుకోండి. పచ్చిమిరపకాయ ఇప్పుడు వేసుకోండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకొని వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మీరు బాగా వేయించుకోండి. దీంట్లో గసగసాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం వేయించుకోండి. మనం వేయించినాయి కాబట్టి తొందరగా కలర్ చేంజ్ అయిపోతుందండి. అది బాగా వేయించేసుకోండి. బాగా వేయించుకున్న తర్వాత కొంచెం బటర్ అండి, అది నేనైతే ఒక స్పూన్ బటర్ అయితే వేసానండి. బటర్ వేయటం వల్ల కర్రీ మీకు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు తింటే మాత్రం వదిలిపెట్టలేరు. ఇది తప్పకుండా మీరు కర్రీ వండేటప్పుడు, ఈ paya curry వండేటప్పుడు బటర్ ఒక స్పూన్ అయితే వేసుకోండి. బాగా వేగిందండి, మనకు అడుగు కూడా మాడిపోతుంది. మీకు అడుగు మాడకుండా ఉండాలి మసాలా అనుకుంటే కొంచెం వాటర్ చిలకరించినట్లయితే అడుగు అసలు మాడదండి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న paya ముక్కలు, మేక కాళ్ళు వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోండి. ఎందుకంటే మనం పాయాని మనం పులుసు పులుసుగా పెడతామండి, సూప్ లాగా, కాబట్టి కొంచెం వాటర్ అయితే ఉంటుంది. దానివల్ల మీరు ఉప్పు టూ స్పూన్స్ అయితే కంపల్సరీ వేసుకోవాల్సింది. ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. కారం టూ స్పూన్స్ వేసుకోండి. మనం దీంట్లో మిరియాలు వేసామండి, గుర్తుపెట్టుకోండి. మిరియాలు వేసాం కాబట్టి రెండు టే టూ స్పూన్స్ కారం వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కారం ఉప్పు మొత్తం కూడా వేసేసామండి. కొంచెం అటు ఇటు వేగి కొంచెం మూత పెట్టి అలా ఉంచండి. మీకు కారం కూడా కొంచెం వేగితే టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఇట్లా ఒకసారి తిప్పుకొని లిడ్ అయితే క్లోజ్ చేయండి. ఇదిగోండి, లిడ్ క్లోజ్ చేసుకోండి. ఒక్కసారి లిడ్ క్లోజ్ చేసుకొని ఆ తర్వాత మీరు దీంట్లో వాటర్ పోసుకుందామండి. మనకు కుక్కర్లో ఆరు ఏడు విజిల్స్ వరకు వచ్చేటప్పుడు మనం అవి కొంచెం ఉడికిపోయి ఉంటాయండి ముక్కలు. ఇప్పుడు ఒకసారి లిడ్ క్లోజ్ చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉంచి ఆ తర్వాత మీరు వాటర్ పోసుకున్నట్లయితే కర్రీ మీకు చాలా టేస్ట్గా ఉంటుందండి.
నేను ఏ విధంగా చేస్తున్నానని చెప్పి మీరు చూసి అదే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ట్రై చేయి తగ్గ కర్రీ అండి. చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. తినని వాళ్ళు కూడా తింటారండి. దీన్ని మీరు అన్నంలో తినొచ్చు. కొబ్బరి అన్నం అనేది ఒకటి ఉందండి, కొబ్బరి అన్నంలో కూడా తినొచ్చు దీన్ని. కొబ్బరి అన్నం కానీ లేదా పూరి కానీ రోటీ దే ఏదైనా సరే, వైట్ రైస్ కానీ ఏదైనా సరే తింటే చాలా బాగుంటుందండి. కొబ్బరి అన్నంలోకి మాత్రం మ్యాచింగ్ చాలా బాగుంటుందండి ఇది. నేనైతే పెద్ద గ్లాస్తో ఒక మూడు గ్లాస్ వరకు వాటర్ పోసాను. ఒక పెద్ద గ్లాస్తో మూడు గాట్లు మూడు గ్లాసులు అండి. ఎందుకంటే మనకు ఉడికిన తర్వాత కూడా కొంచెం పులుసు పులుసుగా ఉండాలి కర్రీ. అందువల్ల నేను మూడు గ్లాసులు అయితే వాటర్ పోసేసానండి. మీరు కూడా ఆ విధంగా మూడు గ్లాసులు వాటర్ పెద్ద గ్లాస్తో పోసేసుకొని కొత్తిమీరతో ఉడకనివ్వండి. కొత్తిమీర వేసి మీరు ఉడకనిచ్చినైతే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వేసిన పెద్ద గ్లాస్తో మూడు గ్లాసులు ఎగిరి ఒక గ్లాస్ వచ్చే వరకు ఉంచుకోండి. అంతవరకు కూడా మీరు సిమ్ముల మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నామండి. లిడ్ అయితే క్లోజ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉడకాలి కాబట్టి మీకు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా పడుతుందండి. ఇదిగోండి చూసారు కదా, ఇంత వాటర్ ఉంది. ఇంకా కొంచెం పోవాలండి వాటర్, కాబట్టి మీరు ఇంకొంచెం మూత పెట్టి ఉడకనివ్వండి. మీకు ఆ లెగ్స్ అవన్నీ మెత్తబడిపోవాలండి. ఆ లెగ్స్లో ఉన్నది సూప్లోకి వచ్చేసేయాలి మొత్తం. ఆ టేస్ట్ అంతా మీకు సూప్లోకి వచ్చేస్తుంది. ఆ సూప్ మనం వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే paya కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోండి. అదిరిపోయే టేస్ట్ ఉండటం అయితే ఖాయం. మీకు నచ్చిందా? ఇది ఈజీ చేసుకునే ఈజీగా చేసుకునే పద్ధతి అండి. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకున్నారంటే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. లొట్టలు వేసుకుంటూ అయితే తినటం మాత్రం ఖాయమండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా పాయ తెచ్చుకొని, పాయ తినాలి వాళ్ళు కూడా తెచ్చుకొని, వండుకోని వాళ్ళు కూడా మీరు వండుకోండి. ఈ విధంగా నేను చెప్పినట్టు అదే పద్ధతిలో మీరు వండుకున్నట్లయితే మీకు స్మెల్ కానీ ఏమి ఉండదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. నేను ప్రతి వీడియో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ అయితే వస్తుందండి. ఇదిగోండి, ఇంతవరకు అయితే ఉడికించాలండి. ఇంకా కట్టేయండి. Thank you అండి. Thank you watching.